నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనందరిపైన శ్రీ రాధాకృష్ణులు దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి, ఈరోజు అంత వర్షం పడుతుందండి. పొద్దుటి నుండి ఒకటే వాన వాన వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. వస్తే వాన పెద్ద వర్షం అన్నా రావట్లేదు, పోనీ అలాగని చెప్పి పడకుండాను ఉండట్లేదు. ఇదిగోండి, మొన్న రథయాత్రకి వెళ్తే జగన్నాథ స్వామి రథయాత్రలో ఇచ్చారని చెప్పాను కదండి, తులసి మహారాణుల్ని తీసుకొచ్చాను. ఇంకా అవి పూజ అవి చేయాలి, కొంచెం ఈ వాతావరణానికి అలవాటు పడాలి కదా అని చెప్పి ఒక నాలుగు రోజులు అలా పెడదామని చెప్పి ఉంచానండి పక్కన పెట్టి. ఇదిగోండి, తుప్పర తుప్పరగా ఇలా పడుతుందన్నమాట బయట. చాలా చల్లగా హాయిగా ఉందండి. ముగ్గు వేసినా కూడా పోయిందండి. అవతలదేమో వైట్గా ఉంది కదా, అదంతా బ్లీచింగ్ చల్లారు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మొత్తం బ్లీచింగ్ చల్లుతూ ఉంటారండి అప్పుడప్పుడు. ఇంకా వర్షానికి అంతా పోయిందన్నమాట. కొంచెంగా ముగ్గు కూడా వేశాను, పొద్దున్నే అయినా బయటికి వెళ్ళాలి కదా డ్యూటీకి అని చెప్పి. వర్షం వస్తుంది ముగ్గు వేయనులే అమ్మ అంటే మా అమ్మ అంటూ ఉండేది, వేయాలమ్మా వర్షం వచ్చినా సరే ఒక కర్రన్న వేయాలి, ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్తూ ఉంటారు కదా, ముగ్గు వేయాలి, మనం తినేది కడుపులో ఉంటుందా ఏంటి, వర్షం దారి వర్షందే ముగ్గు రెండు కర్రలన్న వేయాలమ్మా అని చెప్పి చెప్తూ ఉండేదండి. అదే మాట గుర్తొచ్చి వర్షం వచ్చినా నేను గుమ్మంలో కొంచెంగా అయినా ముగ్గు వేస్తానండి. ఈయన డ్యూటీకి వెళ్తారు కదా, పాచిగుమ్మం దాటి ఎలా వెళ్తారులే అని. ఇక ఇదిగోండి గోరింటాకు చెట్టు ఉందండి, నేనే చిన్న కొమ్మ పెట్టానండి. ఇలాగే వర్షం వచ్చినప్పుడు పెడితే చిన్న కొమ్మే ఊరికే నాటుకుపోయిందనమాట. ఇంక ఇదంతా కొయ్యాలి అని చెప్పి చూపిస్తున్నాను. ఈ బొప్పాసికాయలు కూడా అయిపోయినాయండి, ఇంకా ఒక పది కాయల వరకు ఉంటాయేమో. ఇంకా ఒక రెండు కాయలు మూడు కాయలు తయారవస్తున్నాయి. ఇంకా గోరింటాకు కోసి పెట్టుకుందాంలే, ఇప్పుడు వర్షం పడుతుంది కదా, ఈ వర్షంలో ఎందుకులే అని చెప్పి ఇంకా పైన బట్టలు ఉతికి కూడా ఆరేసేసానండి పొద్దున. ఒకరోజు ఉతకకపోయినా బాగా ఎక్కువగా ఉంటాయి అని చెప్పి ఇంట్లో ఉంటే మాత్రం కంపల్సరీ వర్షం వచ్చినా సరే ఉతికి ఆరవేస్తానన్నమాట. ఇదిగోండి, ఇక్కడ బిల్వదళం చెట్టు ఉంది కదా, ఆ చెట్టు పక్కనే తులసి మా తులసి చెట్టు తులసమ్మ చెట్టు కూడా మొక్క చిన్న మొక్క వచ్చిందండి. అదే కొంచెంగా చూపిస్తున్నాను మీకు. ఇంకా వర్షం చినుకులు పెద్దవవుతున్నాయి. ఇక పైకి వెళ్ళి బట్టలు ఆరేసాను. కొంచెం గాలికి కొంచెంగా ఆరినాయి కానీ మొత్తం ఆరలేదు. తీసేద్దామా ఉంచుదామా అని చూద్దామని చెప్పి వెళ్తున్నానండి పైకి.
అసలు ఎంత గాలి వస్తుందోనండి, బాగా వస్తుంది గాలి. అయితే గాలికి తడి పొడిగా ఆరుతున్నాయి కానండి, మళ్ళీ వర్షం రాకుండా ఉంటేనేమో అయ్యో గాలి కన్నా ఆరితే ఎందుకు తీసుకొచ్చానా అనిపిస్తుంది. కొంచెంగా ఆరినాయి కానండి, కొంచెం పచ్చి పచ్చిగానే ఉన్నాయి, తడి తడిగానే. ఇక తీసుకొద్దాము అని చెప్పి ఈ మాత్రం రోజుకి కొంచెం బట్టలు ఉంటాయి కదండి, ఉతకపోతే రెండో రోజుకి ఇన్ని బట్టలు అయిపోతాయి అన్నమాట. చెప్పాను కదండి, ఒక రోజు ఉతకపోయినా చాలా బట్టలు అయిపోతాయి అని. అయితే బాగానే ఆరి ఆరినవి, కొంచెం తడి పొడిగా ఉంటున్నాయి, తీసుకొచ్చేసి ఫ్యాన్ కింద వేసుకోవచ్చులే అనుకుని ఇంకా తీసుకొచ్చేస్తున్నాను అనమాట. క్లిప్పులు పెట్టకపోతే గాలికి ఎగిరి కింద పడిపోతాయండి, మొత్తం ఇసుకంతా చుట్టేసుకుపోతుంది, డాబా పైన ఉన్న మడ్డి అంతా ఈ బట్టలకు అంటుకుపోతాయి అన్నమాట కింద పడితే. క్లిప్పులు కంపల్సరీ పెట్టుకుంటాను. ఆరిపోయినాయిలేండి, కొంచెం పలచగానే ఆరేసాను కదా, ఇక ఆరిపోయినాయి తీసుకొచ్చేసేద్దాంలే. కొంచెం మందంగా ఉన్నవి అయితే ఆరలేదు, ఉంచితే ఉంచుతానులే అనుకుంటూ కొంచెం మంచిగా పర్వాలేదు ఆరినాయి అనుకున్నవి ఇంకా తీసుకొచ్చేసాను అనమాట కిందకి. ఇంట్లో ఉంటే మాత్రం బయటకు వెళ్తేనే బట్టల పని ఆపేస్తానండి, ఎందుకంటే ఆ పనులు ఈ పనులు అవ్వవని చెప్పి ముందు ఇక పూజ అయిపోగానే బయట పని చేసేసుకుంటానన్నమాట. అసలు గాలి కాదు కదా, ఒక్క ఎండ వేస్తే ఒక గంటలో ఆరిపోతాయండి, ఏమి అడ్డమేమి ఉండవు కదా డాబా పైన, భలే మంచిగా ఆరిపోతాయి అన్నమాట. అంతకు ముందర రెండు రోజుల నుంచి ఉతికిన బట్టలే ఆరట్లేదు, తీసుకొచ్చి ఫ్యాన్ కింద వేస్తున్నాను, ఆరేస్తున్నాను, అవన్నీ మడతలు పెట్టాలి. ఇక ఇదిగోండి ఇంట్లో తీసుకొచ్చి వేశాను, ఇంకా ఆరేద్దాంలే అని. ఇంతలో చెనక్కాయలు అబ్బాయి అమ్ముతున్నారండి, ఇళ్ళమ్మట కాయలు వచ్చినాయి, సరే తీసుకుందామని చెప్పి కేజీ ఎంతండి అంటే, కేజీ కాదమ్మా డబ్బా రెండు డబ్బాలు వంద రూపాయలు, నాలుగు డబ్బాలు వంద రూపాయలు అని చెప్పారు. సరే నేను ఒక రెండు డబ్బాలు తీసుకుంటానని చెప్పి, బాగున్నాయి కాయలు, గింజ మంచిగా ఉంది అని చెప్పి చూపిస్తున్నారు ఆయన. సరే నాకు కూడా ఒక రెండు డబ్బాలు ఇవ్వండి అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇంట్లోకి వెళ్ళొచ్చి డబ్బులు తీసుకొచ్చి ఒక యాభై రూపాయల కాయలు తీసుకున్నాను. ఆ డబ్బాకి ఎన్నో కాయలు రాలేదండి, కానీ తినాలని కోరిక ఉన్నప్పుడు ఏమైందండి, ఒక పది రూపాయలు వాళ్ళైనా ఎండనక వాననక తిరిగి పాపం ఆ పది రూపాయల కోసమే కదా, దాంట్లోనే మనం బేరం అడిగితే ఏమొస్తుంది.
మనం పెద్ద పెద్ద షాపులకి వెళ్తాము, అక్కడ ఫిక్స్డ్ రేట్లు అంటే ఫిక్స్డ్గానే నోరెత్తకుండా మళ్ళీ తీసుకొచ్చుకుంటాం కదా. ఇంటికి వస్తేనే మనం బేరాలు అడుగుతాము, కాళ్ళ దగ్గరికి వచ్చిన బేరం కదా అందుకని. ఇది కొన్ని చూడండి, టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత వంటగది ఇలా ఉందని చెప్పి చూపిస్తున్నాను అనమాట. చిందరవందరగా ఎక్కడెక్కడే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ సర్దేసుకుని వంట చేయాలి అని చెప్పి చెప్తున్నాను. ఇవేమో కడిగిన గిన్నెలు, ఇవన్నీ తీసుకొచ్చి వంటగదిలో సర్దుకోవాలి. ఇలా ఉంటుందండి, ఎలా పడితే అలా ఉంటుంది అనమాట. నేనేం నీట్గానే ఉంచుతానని చెప్తున్నాను కదా, అప్పుడప్పుడు కూడా ఇలా ఉంటుందన్నమాట. సర్దుకుంటే ఎవరికైనా శుభ్రంగానే నీట్గా కనిపిస్తుంది, ఎక్కడ ఎక్కడ పడేస్తే ఎవరికైనా చిందరవందరగానే ఉంటుంది కదా. ఇలా ఉంటుంది అని చెప్పి చూపిస్తున్నాను. ఇవన్నీ ఇంకా టిఫిన్ తిన్న ప్లేట్లు కదా, తీసుకెళ్ళి బయట కడిగేసేద్దాము. ఇప్పుడు కడగలేండి, ఇంకా మధ్యాహ్నమే కడుగుతాను. ఇంకా ఇలా ఉంటే నాకు వంట చేయాలన్నా కూడా మనసు రాదు కదా, నీట్గా పెట్టేసుకుంటే వంట చేసుకుందాము అని చెప్పి ఇక వంట మొదలు పెడదామని చెప్పి. బట్టలు కూడా ఉన్నాయి మడతలు పెట్టాల్సినవి. అంటే రోజు మార్చి రోజు కడుగుతానండి. మరీ మడ్డిగా ఉందనుకోండి, జిడ్డు జిడ్డుగా పొయ్యి అప్పటికప్పుడు నీళ్లు పోసేసి కడుగుతాను. విమ్ సోప్తోనే రుద్ది కడుగుతానండి, శుభ్రంగా పోతుందండి. ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటే నీట్గా ఉంటుంది కదా. అసలు ఇదివరకు మట్టి పొయ్యిలు అయితే మంచిగా పేడ మన్ను కలిపి అలికేవాళ్ళు. చక్కగా ముగ్గులు పెడితే ఎంత చూడముచ్చటగా ఉండేయో మట్టి పొయ్యిలు. మా అమ్మగారి ఇళ్ళ దగ్గర అన్నీ పుల్లల పొయ్యిలే, అందరం పుల్లల పొయ్యిల మీదే చేసుకునేవాళ్ళమండి. వెనకట ఇవన్నీ ఎక్కడున్నాయండి, ఇంత ఇంత పొయ్యిలు, ఈ గ్యాస్ పొయ్యిలు ఇవన్నీ లేవు కదా. బాగుండేవి మట్టి పొయ్యిల మీద అలికి ముగ్గులు పెడుతుంటే. శుక్రవారం మంగళవారం కంపల్సరిగా మా అమ్మ అలికేదండి, చక్కగా అలికి ముగ్గులు వేసేది. ఇదిగోండి, ఇది వేస్ట్కి డబ్బా కవర్ పెట్టేసి పక్కన పెడితే ఏమైనా వేస్ట్ వేసుకోవటానికి ఉంటుంది కదా అని చెప్పి ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసి ఆ డబ్బాలో కవర్ తీసి పారేసి మళ్ళీ డబ్బా కడిగి శుభ్రంగా పెట్టేస్తాను వేరే కవర్ వేసి. బియ్యం కూడా కడిగి పెడదాము అని చెప్పి నానతా ఉంటాయి కదా అని కడిగాను. కొంచెంగా కందిపప్పు, ఎర్ర కందిపప్పు కొంచెం వేసాను. పచ్చ కందిపప్పు కూడా ఉంటుంది కదా, అది కూడా కొంచెంగా వేద్దామని చెప్పి పప్పు దోసకాయ వండమన్నారు. పప్పు దోసకాయ వండి దొండకాయ ఫ్రై చేయమన్నారు. అందుకని చెప్పి ఇంకా ముందర ఇవి కడిగి పెట్టేసేద్దాము.
ఏదో ఒక రూపేణా పప్పు ఉండాల్సిందేనండి మాకు, లేకపోతే గొంతు దిగరు దిగదు మా ఇంట్లో పప్పు లేకపోతే. కూరగాయలు ఆకుకూరలు ఎక్కువగా పప్పుదే తింటాం అన్నమాట. ఇంకా నిన్నంటూ వంట అనేది ఏమి చూపించలేదండి. ఫ్రైడ్ రైస్ అట్లా చేసాం కానీ ఏమి చూపించలేదు. టిఫిన్ అది చేశాను కదా, అంత అవి ములగాకు వాటర్ అండి, కొంచెంగా ఉన్నాయి, ఎందుకు వేస్ట్ అయిపోవడం, తాగిన తర్వాత కొంచెంగా మిగిలినవి ఇంకా పప్పులో కలుపుకుందాంలే అని. అసలు ములగాకు చెట్లు అండి మాకు, మంచిగా ఆకు కొనుక్కునే పని లేదు. అప్పటికప్పుడు ఆకు తెచ్చుకుని వాటర్లో వేసుకుని కాసుకుని తాగుతాం కదా. పప్పులో అయినా వేస్తాను ఒక్కొక్కసారి. బయట ములగాకు అమ్ముతున్నారండి, నాలుగు రెమ్మలు పది రూపాయలు ఇరవై రూపాయలు పెద్ద కట్ట అయితే అలా చేస్తున్నారు టౌన్లో, అమ్ముతున్నారనమాట. కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటున్నారు కదా, మనకి ఇంట్లో చెట్టే ఉంటే విలువ తెలీదు. అందుకని మేము రోజు ములగాకు వాటర్ అనేది కంపల్సరీగా తాగుతానండి. ఒకవేళ తాగకపోయా తాగకపోయినా కూరలో అయినా ఆకు తీసుకొచ్చి ఏదో ఒక రూపేణా వేస్తానన్నమాట. ఏదో ఒక రకంగా కడుపులోకి వెళ్ళడమే కదా కావాలి. దోసకాయ చేదు ఉందా లేదా అని చెప్పి చూస్తున్నాను. చాలా బాగుందండి, పుల్ల పుల్లగా తినే కొద్దీ బాగుంది దోసకాయ అనుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి బాగుందండి దోసకాయ. చేదు లేదు, చేదైపోతుందేమో ఉన్నది వక్కాయ అనుకుంటా కట్ చేశాను అనమాట. చాలా బాగుంది పుల్ల పుల్లగా. ఇక అన్నీ ఒకసారి కలిపి పెట్టేస్తాను, చూపించిందే చూపించి ఏం చూపిస్తానులే అని చెప్పి బట్టలు మడత పెట్టుకుందాంలే. ఇంతలో కొంచెంగా రవ్వంత చింతపండు వేస్తానండి. ఆర్గానిక్ చింతపండు మొత్తం తీసేసాం కదా మొన్న, చింతకాయలు తీసుకొచ్చి ఎండలో ఎండపెట్టి అవన్నీ గుల్లలు తీసేసి చింతపిక్కలన్నీ తీసేసామండి. ఒక పక్కన జాగ్రత్త పెట్టేసుకున్నాము. ఇంకా పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, ఉప్పు సరిపడినంత, కారం, పసుపు, కొంచెంగా నూనె చుక్క కూడా వేస్తానండి, టేస్ట్ బాగుంటుందని. తాలింపు చేసేటప్పుడేమో నెయ్యి వేస్తాను కదా, అందుకని చెప్పి ఉడికేటప్పుడు కొంచెం అంతా ఈ మాత్రం ఇదిగోండి ఆయిల్ వేస్తాను కొద్దిగా. ఈ చాకు ఈ చెక్కు తీసినవి ఇవన్నీ కడిగేసేసుకుని మంచిగా పొడిగుడ్డతో తుడిసేసేసుకుని ఎక్కడ తీసింది అక్కడ పెట్టేస్తానండి, లేదంటే తుప్పు పట్టేస్తాయి కదా. ఇంకా శుభ్రంగా ఇదంతా చేసేసి ఓ పక్కన అన్నం సిమ్లో, మనం కుక్కరు పేలిపోతున్నాయి కుక్కర్లు పేలిపోతాయి అని చెప్పి వింటూ ఉంటున్నాం కదండి అప్పుడప్పుడు. హైలో పెడితే కుక్కర్ పేలిపోతుందండి, హీట్ ఎక్కువైపోయి. అందుకని సమానంగా మీడియంగా పెట్టుకోవాలండి, ఎక్కువ మంట మీద పెట్టకూడదు. కుక్కర్ గిన్నె పెట్టినప్పుడు ఎక్కువగా పెడితే పేలిపోతాయి అన్నమాట, హీట్ ఎక్కువైపోయి. ఇంక ఇదిగోండి ఈ బట్టలు నిన్న నిన్నటివి మొన్నటివి ఫ్యాన్ గాలికి ఆరుతా ఉన్నాయి అన్నమాట, శుద్ధలు శుద్ధలుగా.
అలా ఉంటే బట్టలు కూడా మడత పెట్టాలనిపించదు నాకు. కానీ మడతలు పెట్టాలి కదా, ఎక్కడే ఉంటే గుమ్మంలోకి ఎవరైనా వచ్చినా ఇంట్లోకి ఇంటి నిండా చిరాకు చిరాకుగా కనిపిస్తూ ఉన్నాయి. మడతలు పెట్టేసేద్దాము, మళ్ళీ ఈరోజు తీసుకొచ్చినవి ఎక్కడ వేస్తాను, ఇవన్నీ ఇక్కడే ఉంటాయని చెప్పి మీతో మాట్లాడుకుంటూ మడత వేద్దామని చెప్పి మడతలు పెడుతున్నానండి. ఇంకా ఈయన భోజనానికి వచ్చేస్తారు మధ్యాహ్నానికి. వంట చే ఇంతలో పప్పు అది ఉడుకుతూ ఉంటుంది కదా, విజిల్ వచ్చేలోపు ఈ పని చేసుకోవచ్చు మీతో మాట్లాడుకుంటూ అని చెప్పి ఏందో మాట్లాడుతున్నా. ఇవే ఇక ఎప్పుడు ఇవే పనులు కదండి, ఏ రోజు చూపించినా వీడియోల కోసం అని చెప్పి కొత్త కొత్త పనులు నేను ఎక్కడ సృష్టించుకోను, చేయలేను కదా, నేను చేసే పనులే వీడియోల్లో చూపించుకుంటూ ఉంటానని చెప్పి చెప్తూ ఉన్నాను అన్నమాట. ఇక గంజి పెడతానండి, వారానికి ఒకసారన్నా గంజి పెట్టేదాన్ని. అయితే ఒక్కొక్క చీరకి పెట్టకుండా ఒక పది చీరలు అలా అయిన తర్వాత మా వారి హెల్ప్ తీసుకుని గంజి చీరలు పట్టడానికి మనిషి కావాలి కదా, నాకు మంచిగా హెల్ప్ సహాయంగా ఉంటారండి. ఏ విషయంలోనైనా అసలు నేను ఇది చేయను, ఇది తీసుకురాను అని అనరండి, నేను చక్కగా తీసుకొస్తారు, చక్కగా హెల్ప్ చేస్తారు. నాకు ఆ విషయంలో మాత్రం చాలా నేను సంతోషపడతానండి. కొంచెం పని అలసటగా ఉన్నా నేను చేయలేకపోతున్నానంటే నేను కూడా చేస్తాను, ఏం చేయాలో చెప్పు అని అంటారు. అలాగా చాలా మంచిగా హెల్ప్ చేస్తారండి, ఆ ఇబ్బంది ఏమీ లేదు నాకు. కాకపోతే బయట నుంచి ఎక్కువగా తినేవి మాత్రం తీసుకురారండి, అన్నీ ఇంట్లో వండుకుని చేసుకుని తినమంటారు. అన్నీ తీసుకొస్తాను, ఏం కావాలంటే అవి చక్కగా వండుకుని తిను, బయటవి అన్నీ ఏం బాగోవు కదా. మా నాకు అలాగే ఇష్టం లేండి, ఇంట్లో చేస్తూ తినటమే ఇష్టము. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో అసలు, ఇవన్నీ ఫ్యాన్ గాలికి ఆరిన బట్టలే. ఇవన్నీ తీసుకెళ్ళి నిన్నంతా అలమార్లు సర్దటం, రూములు తుడవటం ఇదే సరిపోయిందండి. భోజనం చేసిన దగ్గర నుండి నిన్నంతా ఎంతో చాకరీ అయిపోయింది, ఇంట్లో ఉన్నారే కానీ ఆయనకి నాకు. ఇంకా ఎవరి బట్టలు వాళ్ళకి సర్ది పెట్టేస్తున్నాను. ఫ్యాన్లు తుడిశారు చక్కగా నిన్నంతా, ఏసీలు తుడిశారు. ఇక అల్మార్లు సర్దుతుంటే పేపర్లు అవి నాకు ఎత్తుగా ఉంటాయి కదా అల్మార్లు, పేపర్లు అవి ఆయన వేశారు. మడతలు పెట్టుకో, పేపర్లు అన్నీ నీట్గా సర్ది పెడతానని చెప్పి అన్నీ చాలా హెల్ప్ చేశారు నాకు తోడుగా ఉండి. ఇంతలో అన్నం కూడా ఉడికిపోయిందండి. బట్టలు మడత పెట్టేసరికి వంట రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు అది వేసుకుందాంలే అని చెప్పి ఈ శనక్కాయలు ఉడకపెట్టాలి, భోజనం చేసిన తర్వాత మధ్యాహ్నం స్నాక్స్ కింద ఉంటాయి అని చెప్పి కడిగి పెట్టేసి నానతాయి అని నీళ్ళు పోసాను. ఇంతలో కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది, పప్పు ఉడికిపోయింది. తాలింపు వేసుకుందాంలే. ఇంకా మడత పెట్టిన బట్టలు అక్కడే పెట్టాను కదా, తీసుకెళ్ళి అల్మార్లలో సర్దేసేద్దామని చెప్పి ఇంకెక్కడ ఎక్కడ సర్దేసేస్తున్నానండి. ఇంకా చేసుకోవాల్సిన పనులు చాలానే ఉన్నాయండి. ఎంత పని చేసినా ఇంట్లో పని ఉంటూనే ఉంటుంది కదా, ఎంత చేసినా కూడా తీరదనమాట, తగ్గదు. ఇద్దరు మనుషులేగా ఏం పని ఉంటుంది అంటారు. ఇద్దరు మనుషులైతే మాత్రం పని తగ్గుతుందా అండి? వండుకునేదే కొంచెం తగ్గుతుంది కానీ మనిషికి మనిషి ఉన్న లేనంత మాత్రాన కడుక్కోవడం, ఊడ్చుకోవడం ఇవన్నీ ఏమీ తప్పవు కదా చాకిర్లు. కానీ మన పని మనం చేతులతో మనం చేసుకుంటేనే ఎంతో ఆనందంగా ఉంటుందండి. చేసుకోలేనప్పుడు తప్పదు కదా వేరొక మనిషి మీద ఆధారపడటం, అది ఎవరికైనా సహజమే. ఓపిక ఉండంగా మన పనులు మనం చేసుకుంటేనే సంతోషంగా ఉంటుందని నేను అనుకుంటానండి. ఈరోజుకి ఇదేనండి వీడియో. మన ఛానల్కి కొత్తగా వచ్చి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా.